హౌసింగ్కు దరఖాస్తు చేసుకోవడానికి, ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఇప్పుడు ముప్పై తేదీ లాస్ట్.
అవును.
అయితే వీళ్ళకి ఏమంటే ఈ చాబోలు వాళ్ళకు ఇంతకుముందే గతంలో స్థలాలు ఇల్లు ఉన్నాయి ఆడ చాబోలు విలేజ్లో.
అప్పుడు మళ్ళీ కొత్తగా స్థలాలు.
నేను దానికి కాదు, నేను మేడంకి ఇదే చెప్పినది, ఆల్రెడీ ఉన్నాయి. ఇది స్పెషల్ ప్రాజెక్ట్ కింద వీళ్ళు ఎమ్మెల్యే గారు తర్వాత కలెక్టర్ గారు ఇద్దరు కూడా హామీ ఇచ్చినది ఏమంటే, ఆ చాబోలు గ్రామం ఏదైతే ఉందో ఆ వంద కుటుంబాలను ఈడ జగనన్న కాలనీ బంగ్లా పది ఎకరాలు మన ఎంఆర్ఓ గారు మీరు కేటాయించినారు. ఆ పది ఎకరాలలో రెండు వందల ఫ్లాట్లతో పాటుగా ఒక విలేజ్ ఏర్పాటు చేయడానికి మీరంతా కూడా సహకరించినారు. అయితే కలెక్టర్ గారు ఏమన్నారంటే, స్థలాలు లేకపోయినా కూడా ముందు ఇంటికి అప్లై చేయండి, ఏదైతే మీరు పెట్టినటువంటి ప్రపోజల్ పది ఎకరాలు.